ఎంతో టేస్టీ టమాటో పుదీనా పచ్చడి. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజైతే మనం టమాటో పుదీనా పచ్చడి అయితే చేస్తున్నామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది మన టమాటా పచ్చడి అనేది. మనం టమాటా పచ్చడితో ఎన్నో రకాల పచ్చళ్ళు అయితే చేసుకుంటుంటాం. ఈరోజైతే మనం పుదీనా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియో చూసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ముందుగా టమాటా పచ్చడికి ఏమేమి కావాలో చూద్దామండి. ఇక్కడ పుదీనా మూడు కట్టలు, పెద్ద సైజు మూడు కట్టలు అయితే నేను పుదీనా తీసుకున్నాను అండి. ఇలా ఆకులు తెంపుకొని పక్కకు పెట్టుకోవాలి నీట్గా వాష్ చేసి. టమాటోలు అయితే నేను వన్ కేజీ టమాటోలు అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే నేను వన్ కేజీతో టమాటాలతో అయితే చేసి చూపిస్తున్నానండి. మీకు తక్కువ కావాలంటే అన్ని క్వాంటిటీస్ అయితే తక్కువ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా టమాటాలు అయితే నీట్గా వాష్ చేసి ఇలా దొడ్డుగానే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. మనకు కారం ఎంత కావాలో చూసి పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ టమాటాకు సరిపడంత పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. మీరు ఎంత కావాలో చూసి తీసుకోండి. అలానే ఎల్లిపాయలు కొన్ని తీసుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. కడిగి నీట్గా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇలా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్నాక అందులోనే పుదీనా వేసుకోవాలి. నీట్గా కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా, పుదీనా ఆకులు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అందులోనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చెప్పా కదండి, చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ అలా జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మనము ఒక స్పూన్ అంతా దొడ్డుప్పు అయితే వేసుకుంటే బాగుంటుందండి. సన్నప్పు కన్నా దొడ్డుప్పు వేసుకుంటేనే మనకు ఉప్పు అనేది సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ఇప్పుడు ఉడకనివ్వాలండి. టమాటాలు మగ్గే వరకు మంచిగా ఉడకబెట్టాలి. ఇందులో కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి. పల్లీలు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఖాళీ టమాటా పచ్చిమిర్చి పుదీనాతోనే చేస్తున్నా. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలాగైతే మొత్తం కలిసేటట్టు కలుపుకొని మనమైతే ఒక టూ త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలి టమాటాలు మగ్గడానికి. ఇలా టూ త్రీ మినిట్స్ అయ్యాక చూద్దాం. మనకు టమాటాలు ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇలా మూత పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది. ఇలా మూత తీసినాక మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అన్నీ పోయే వరకు అయితే ఉడకబెట్టుకోవాలండి. వాటర్ అయితే కొన్ని ఉంటాయి మనకి, టమాటా ఇవి ఉంటాయి కదా. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నట్టు చేసుకొని మనమైతే గ్యాస్ ఆఫ్ చేసేయాలి.
ఇలా ఉన్నప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసినాక చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చల్లగా అయినాక దగ్గరికి అయింది కదా. ఇలా ఇప్పుడైతే మనము మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పేస్ట్ లెక్క అయితే పట్టొద్దండి, కొద్దిగా బరకగానే ఉండాలి. మరీ బరకగా ఉండకుండా లైట్గా మొత్తం పేస్ట్ లెక్క పడితే బాగుండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టేసుకొని దీనికి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు మన పచ్చడికి టూ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. తాలింపులో మీరు శనగపప్పు, మినప్పప్పు అవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఖాళీ జీలకర్ర ఆవాలు అవే వేస్తున్నా. ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేస్తున్నా అంతే. కొద్దిగా కలమాకు వేసి దింపేస్తున్నానండి. ఇందులో ఎండుమిరపకాయలు కూడా ఎల్లిపాయలు కూడా వేస్తారు. నేను ఆల్రెడీ వేసిన కాబట్టి కారం ఎక్కువనే ఉందని నేను ఎండుమిరపకాయలు కూడా వేయలే. మీకు కావాలంటే వేసుకోవాలి. అయిపోయిందండి, పోపు రెడీ అయిపోయింది. మన పుదీనా టమాటా మిక్సీ పట్టిన పచ్చడి ఉంది కదా, అందులోకి అయితే మనం పోపు వేసేసుకుంటే మన టమాటా పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రైస్లోకి టిఫిన్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి టిఫిన్తో కూడా సూపర్ ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.